Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇది పండగ ముందు రోజు వ్లాగ్ అనమాట, అంటే సండే రోజు వ్లాగ్ అండి. సో ఈ వ్లాగ్లో మీకు చాలా మంచి మంచి అలవాట్లు, మనం ఏ విధంగా ఇల్లును నీట్గా క్లీన్ పెట్టుకోవాలో, అదేవిధంగా చిన్న చిన్న మార్పులతో మన ఇల్లు అనేది చాలా మంచిగా అయితే పెట్టుకోవచ్చండి. సో ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? అదేవిధంగా నా ఛానల్ అయితే ఎవరైతే కొత్తగా చూస్తూ వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే ఖచ్చితంగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా మార్నింగ్ టైంలో మీకు బయట అయితే రోజ్ ఫ్లవర్ చెట్టు అయితే చూపించాను కదా, అసలు మొగ్గలు అయితే వేసిందండి, చాలా బాగా వచ్చాయన్నమాట. సో ఇంకా మీకు చూపిద్దామని చెప్పేసి చూపించాను. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇవి మురుకులు చెక్కలు అండి. సో మా ఫ్రెండ్ వాళ్ళ అత్తయ్య అయితే పంపించిందనమాట. సో తనకి అసలు చాలా రోజులు అవుతుంది పంపివు పంపివు అంటే మా ఫ్రెండే మర్చిపోతుంది. సో ఇంకా ఇప్పటికైతే నా దగ్గరికి అయితే వచ్చాయండి. సో అసలు టేస్ట్ విషయానికి వస్తే అసలు ఎంత బాగున్నాయి తెలుసా అండి. నాకైతే చెక్కలు చాలా ఫేవరెట్ అనమాట. సో ఇంకా మార్నింగ్ టైంలో టీ పెట్టుకొని ఇంకా చెక్కలు తినుకుంటూ అలా ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుంది. అసలు తెలంగాణలోకి మెయిన్గా వచ్చేసి మురుకులు అయితే టీలో వేసేసుకొని అయితే తాగుతారండి. సో ఇంకా నేనైతే అలా వేసుకొని అయితే తాగను, కొంచెం నాకు అట్లా తాగాలనిపించదు. కానీ చెక్కలు తినుకుంటూ టీ తాగుతుంటే అసలు ఎంత బాగుంది తెలుసా అండి. అసలు చాలా చాలా మంచిగా అనిపిస్తుంది. అసలు టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉందండి. చెక్కలు అయితే చాలా బాగున్నాయి టేస్ట్, మురుకులు కూడా చాలా బాగున్నాయండి. ఇంకా నాకు ఫేవరెట్ చెక్కలే కాబట్టి నేనైతే అవే తినేసాను అనమాట మార్నింగ్ టీ టైంలో. అవి మాత్రం అసలు నోట్లో వేసుకుంటే అట్లా కరిగిపోతున్నాయండి. సో చాలా thank you so much aunty, మీకు మాత్రం చాలా thanks అయితే చెప్తున్నాను. Thank you, thank you so much aunty. So ఇంకా నేను ఇట్లా ఎంజాయ్ చేసుకుంటూ టీ అయితే తాగుతున్నాను అనమాట. ఇంకా ఈరోజు సండే కదండి, ఇంకా మా పిల్లలు అయితే ఇంకా లేవలేరు అనమాట. సో ఇంకా వాళ్ళు లేచే వరకు వాళ్ళకైతే టీ పెట్టేశాను. సో ఇంకా మా చిన్నోడు టీ తాగుతానన్నాడు, మా పెద్ద బాబు మాత్రం వద్దని చెప్పాడు. సో ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇద్దరికైతే టీ అయితే పెట్టుకున్నామండి. మా వారైతే ఇంక ఈరోజు కూడా మార్కెట్కు రెగ్యులర్ అనమాట, తనైతే మార్కెట్కి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయండి. సో ఈరోజు ఏమేం పనులు చేయాలి ఏంటి అని చెప్పేసి కొద్దిసేపు టీ తాగుకుంటూ అలా ఆలోచిస్తున్నాను అనమాట. సో ఈరోజు సండే కదా, ఇంకా మీకు ఈరోజు అయితే మా ఇంట్లో వచ్చేసి ఎగ్ కర్రీ అయితే చేస్తున్నానండి. ఆ రెసిపీ కూడా మీతో అయితే చూపిస్తాను. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొన్ని కొన్ని మనము చిన్న చిన్న మార్పులతో మన ఇల్లు అనేది చాలా నీట్గా క్లీన్గా అయితే పెట్టుకోవచ్చండి. సో మనము ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. సో ఇంకా మనము డీప్ క్లీన్ చేసుకునేటప్పుడు మాత్రం చాలా టైం అయితే తీసుకుంటుందండి. సో ఇంకా అందుకోసం అని చెప్పేసి మీకు కొన్ని కొన్ని చిన్న మార్పులు అయితే చెప్తానండి. సో ఇంకా అందులో వచ్చేసి ఇదనమాట. సో ఫస్ట్ నేనైతే ఏం చేశాను, ఇంతకుముందు డస్ట్బిన్కి అయితే జస్ట్ ఆ బకెటే పెట్టేసేదాన్ని.
అట్లా బకెట్ పెట్టడం వల్ల డస్ట్బిన్ మొత్తము తడి చెత్త పొడి చెత్త మొత్తం అయితే చాలా స్మెల్ అయితే వచ్చేసేదండి నాకు బకెట్లో. అందుకే ఏం చేశానంటే ఇప్పుడు ఇట్లా డస్ట్బిన్ కవర్స్ ఉంటాయి కదండి, సో ఆ విధంగా ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. సో మనకు ఈ ప్యాకెట్లో వచ్చేసి 30 బ్యాగ్స్ అయితే ఉంటాయండి. అదేవిధంగా ఇది కాస్ట్ వచ్చేసి 65 రూపీస్ అయితే ఉందన్నమాట. కవర్స్, ఈ డస్ట్బిన్ కవర్స్ వచ్చేసి స్మాల్ సైజ్ ఉంది, అదేవిధంగా బిగ్ సైజ్ కూడా ఉందండి. సో అందులో వచ్చేసి నేనైతే స్మాల్ సైజ్ అయితే తీసుకున్నాను. సో ఈ విధంగా కవర్ తీసేసుకొని ఇక్కడ 2 లైన్స్ ఉన్నాయి కదా, ఆ లైన్స్ కింద అయితే కట్ చేయాలి. కట్ చేస్తే ఒక సైడ్ ఏమో ఓపెన్ ఉంటుంది, అదేవిధంగా ఇంకొక సైడ్ అయితే క్లోజ్ అయితే ఉంటుందండి. సో ఇంకా దాని కింద వచ్చేసి ఒక థ్రెడ్ అయితే కనిపిస్తుంది కదా, అది వచ్చేసి మనం చివర్లో అయితే డస్ట్బిన్కి మొత్తం ఇట్లా మూటలాగా అయితే కట్టేయచ్చు అనమాట. ముడి వేసుకోవడానికి అట్లా ఇచ్చారండి థ్రెడ్. సో ఇంకా చూపిస్తున్నాను చూడండి, బకెట్ ఉంటుంది కదా డస్ట్బిన్ది, అదైతే తీసేసుకొని దానిపైన కవర్ అనేది ఈ విధంగా అయితే పెట్టాలన్నమాట. సో ఈ విధంగా పెట్టుకొని మనం పొడి చెత్త కానీ తడి చెత్త కానీ వేస్తే అసలు ఇల్లు అనేది చాలా నీట్గా ఉంటుందండి. అదేవిధంగా మెయిన్గా వచ్చేసి మనము డస్ట్బిన్ ఎప్పుడైనా సరే మనం బయట అయితే పెట్టుకోవాలండి. ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి మనము చాలా డర్టీగా అయిపోతుందన్నమాట. సో నేను ఇంతకుముందు సింకు కింద ఇంట్లోనే పెట్టేసేదాన్ని. నాకు ఇంకా ఎప్పుడైతే వాషింగ్ మిషన్ అయితే వచ్చిందో అప్పటి నుంచి నేనైతే డస్ట్బిన్ వచ్చేసి ఇంకా బయట అయితే పెట్టేస్తున్నానండి. ఎందుకంటే ఇంకా నాకు వాషింగ్ మిషన్ వేసేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. అందుకోసమే ఇంకా బయట అయితే పెట్టేశాను. సో ఈ విధంగా మనం డస్ట్బిన్ది బయట పెట్టేసామనుకోండి మన ఇల్లు కూడా చాలా నీట్గా చాలా క్లీన్గా ఉంటుంది. మెయిన్లీ వచ్చేసి సింక్ దగ్గర చాలా నీట్గా ఉంటుందండి. సో ఈ ఐడియా నచ్చితే ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఆ తర్వాత వచ్చేసి ఇంకా మా చిన్నోడైతే లేచి టీ అయితే తాగేశాడండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేనైతే ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. సో ఎగ్ కర్రీ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే చేసుకుంటారు కదా. సో నేను వచ్చేసి ఫస్ట్ ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసేసి జీలకర్ర ఆవాలు వేసేసి తర్వాత ఆనియన్స్ వేసి మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఒక 2 టమాటాలు అయితే తీసుకోండి. తీసుకొని అవి కూడా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి వేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులో వచ్చేసి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, అదేవిధంగా కారము, సాల్ట్ అయితే వేసేసుకొని మొత్తం బాగా అయితే కలుపుకోవాలన్నమాట. సో వాటర్ అనేది అసలు యాడ్ చేయొద్దండి. సో ఈ విధంగా చేసుకుంటే చాలా థిక్గా గ్రేవీగా అయితే వస్తుందన్నమాట. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీరు ఎన్ని ఎగ్స్ తీసుకుంటారో అన్ని అయితే వేసేసుకోండి. నాకైతే ఈ ఎగ్ సైజ్ మాత్రం చాలా చిన్నగా ఉన్నాయన్నమాట. సో ఇవి వచ్చేసి మా కింద ఆంటీ ఉంటుందండి, సో తను మాత్రం ఇచ్చిందనమాట. అసలు ఎంత చిన్నగా ఉన్నాయి తెలుసా అండి, అవి మాత్రం చాలా ఫస్ట్ పెట్టాయి కదా అవన్నమాట ఎగ్స్, అందుకే సైజ్ మాత్రం చాలా చిన్నగా ఉన్నాయి. సో నేను ఇందులో వచ్చేసి ఒక 6 or 7 eggs అయితే వేసాను అనమాట. ఎందుకంటే అవి మాత్రం చాలా చిన్నగా ఉన్నాయి కదా, అస్సలు ఎగ్ అనేది కనపడట్లేదు కర్రీలో. నేనైతే సరిపోతుంది అని చెప్పేసి అనుకున్నాను, కానీ అసలు కనపడట్లేదండి. కర్రీ మాత్రం చాలా తక్కువ అనిపించింది నాకు. అందుకే ఇంకా నేను ఒక 7 అయితే అట్లా వేసాను అనుకుంటా. సో ఇంకా ఆ విధంగా మొత్తం అయితే వేసేసి కొద్దిసేపు మూత అట్లనే పెట్టేసి ఉంచాలన్నమాట. సో ఇంకా ఈరోజు సండే కదా, ఇంకా స్పెషల్ ఏం చేయాలి ఏంటి అని చెప్పేసి నేను ఆలోచించుకుంటున్నానండి. ఎందుకంటే ఇంకా నాకు ఈరోజు అయితే చాలా బట్టలు అయితే ఉన్నాయండి స్టిచ్చింగ్ చేసేవి. సో ఇంకా మార్నింగే తొందరగా వంట చేసేస్తే ఆ తర్వాత ఈజీగా పనులన్నీ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఇంకా మా పిల్లలకైతే ఎక్కువ ఎగ్గే తింటారండి. అందుకోసం అని చెప్పేసి ఎగ్ కర్రీ చేసేస్తే అయిపోతుంది కదా రైస్ వండేసి అని చెప్పేసి ఇంకా ఎగ్ అయితే చేస్తున్నాను. ఇంకా టిఫిన్ ఏం చేయలేదండి ఈరోజు. ఆ తర్వాత నెక్స్ట్ అయితే చూడండి ఈ విధంగా మొత్తం ఎగ్స్ అన్నీ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అట్లాగే పెట్టేసి నెక్స్ట్ వచ్చేసి మొత్తం బాగా కలుపుకోవాలన్నమాట. ఇంకా ఇందులో వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకండి. వాటర్ మాత్రం యాడ్ చేస్తే మొత్తం ఎగ్ అనేది నీచు స్మెల్ లాగా అట్లా వస్తుందన్నమాట. అందుకే ఇంకా అట్లానే పెట్టేసి ఒక 5-10 మినిట్స్ అట్లా ఉడికించుకోండి. అంతలోపు ఇంకా నేనైతే ఇల్లు అయితే క్లీన్ చేద్దామని చెప్పేసి ఇంకా ఇల్లు మొత్తం అయితే ఊడ్చుకుంటూ వచ్చేసాను అనమాట. ఇంకా మా పిల్లలు అయితే లేచారండి. లేచి ఇంకా వాళ్ళైతే ఫ్రెష్ అప్ అయిపోయి ఆ తర్వాత ఆడుకోవడానికి అయితే వెళ్ళారనమాట. సో క్రికెట్ ఆడుకోవడానికి అయితే వెళ్తారండి. ఇంకా వాళ్ళైతే వెళ్ళారు. ఆ తర్వాత ఇంకా నేనైతే ఇంకా ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ అయితే చేసేస్తున్నానండి. సో ఇంకా ప్రతి ఇంట్లో ఆడవాళ్ళ పరిస్థితి ఇంతే కదా, మనం పనులు అనేవి ముందుగా చేసుకుంటే ఆ తర్వాత టైం అనేది సేవ్ అవుతుంది. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇక్కడ నేనైతే దాని ముందు రోజే బ్లౌజ్ అయితే కట్ చేసి పెట్టాను అనమాట. సో ఇంకా ఆ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేయాలండి. డిజైన్ బ్లౌజ్ అనమాట. మీకు స్టిచ్ చేసిన తర్వాత చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి 4 బ్లౌజెస్ ఉన్నాయండి. దాని ముందు రోజు అయితే కుట్టానమాట. సో అవి వచ్చేసి హెమ్మింగ్ అయితే చేయాలండి. సో ఇట్లా ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయన్నమాట. ఈరోజు ఈ మొత్తం కంప్లీట్ అయితే చేసేసి మీకైతే చూపిస్తాను. సో నెక్స్ట్ వచ్చేసి చూడండి, మా పిల్లలు అయితే టీవీ పెట్టేసి వెళ్ళిపోయారనమాట. వాళ్ళు చూసుకుంటూ నేనైతే వంట చేసుకుంటూ ఇంకా మొత్తం అయితే చూపిస్తున్నాను చూడండి. ఇంకా ఎగ్ కర్రీ మాత్రం ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. ఒక 10 మినిట్స్ అట్లా బాగా ఉడికించుకుని ఆ తర్వాత ఇందులో వచ్చేసి ధనియా పౌడర్, అదేవిధంగా కొత్తిమీర అనేది యాడ్ చేసుకుంటే మనకి ఎంతో వేడివేడిగా ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో మీరు ఎగ్ కర్రీ ఏ విధంగా చేసుకుంటారో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకొక చిన్న మార్పు అండి. సో మనం ఎప్పుడైనా సరే కరివేపాకు కొత్తిమీర తెచ్చుకుంటే దాన్ని నార్మల్గా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం కదా, అలా పెట్టకుండా ఒక 2 బాక్సెస్ అయితే తీసేసుకొని ఒక దాంట్లో వచ్చేసి కొత్తిమీర, ఇంకొక దాంట్లో వచ్చేసి కరివేపాకు పెట్టుకున్నాం అనుకోండి. సో మనకి చాలా రోజులు కొత్తిమీర కరివేపాకు అనేది పాడవ్వకుండా చాలా ఫ్రెష్గా అయితే ఉంటుంది. సో ఇంకా అందుకే నేనైతే ఇందులో ఒక పొడవు బాక్స్ అయితే ఉందన్నమాట. అందులో వచ్చేసి నేనైతే కొత్తిమీర అయితే పెట్టుకుంటానండి. ఎందుకంటే మనం కొత్తిమీర వేర్లు అవన్నీ కట్ చేసి అట్లాగే బాక్స్లో అయితే పెట్టేసుకోండి. ఆ తర్వాత మనకి ఎప్పుడు కావాలో అప్పుడైతే మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని కర్రీస్లోకి అయితే వాడుకోవచ్చు అనమాట. సో అట్లా నాకు చాలా మంచిగా టైం అనేది సేవ్ అవుతుంది. అదే మనం కంగారు కంగారులో మార్నింగ్ టైంలో వంట చేస్తాం కదా, ఆ టైంలో మాత్రం కొత్తిమీర కరివేపాకు తీసుకొని దాని వేలు కట్ చేసి అట్లా చేసుకునే బదులు ఇట్లా ముందుగానే మనం ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, కర్రీ చేసేటప్పుడు చాలా ఈజీగా కర్రీస్లోకి వేసుకోవచ్చు అనమాట. సో ఈ ఐడియా ఎలా ఉందో నాకైతే ఖచ్చితంగా చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్. ఆ తర్వాత వచ్చేసి ఇంకా చూడండి, నేనైతే ఒక పక్క ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను కదా, అదైతే అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఆ తర్వాత గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట. సో ఈ గిన్నెలు మొత్తం అయితే కడుక్కుంటున్నానండి. సో నాకు ఈ గిన్నెల దగ్గర వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుంది. ఎందుకంటే ఇంకా చాలా ఉంటాయి కదండి, మనం వంట చేసిన గిన్నెలు, అదేవిధంగా నైట్ గిన్నెలు అవన్నీ అయితే చాలా ఉన్నాయన్నమాట. సో ఇంకా అవన్నీ మొత్తం అయితే తోమేసుకొని కడిగేసుకునే వరకు చాలా టైం అయితే పడుతుంది కదా. సో నాకు ఆల్మోస్ట్ ఈ టబ్బు మొత్తం అయితే గిన్నెలు అయితే నిండిపోతాయండి. సో అందరూ దీపావళి పండగ ముందు రోజు అయితే దీపాలు తెచ్చుకొని అదేవిధంగా ముందుగా అన్నీ అరేంజ్ చేసి పెట్టుకుంటారు కదండి. అదే ఈ స్టిచ్చింగ్ చేసే వాళ్ళ పరిస్థితి మాత్రం చాలా ఘోరంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే అసలు అప్పుడు మనకి అర్జెంట్ అర్జెంట్ అని చెప్పేసి బ్లౌజెస్ ఇస్తారా, మనకి ఆ బ్లౌజెస్ అవన్నీ కుట్టే వరకే అసలు చాలా టైం పడుతుంది. సో ఇంకా ముందు రోజు అవన్నీ ఎలా అరేంజ్ చేసుకుంటాం చెప్పండి, ఇంకా అప్పటికప్పుడు ఆ రోజే పెట్టుకోవాల్సి వస్తుందన్నమాట. సో ఇంకా నా పరిస్థితి అట్లాగే అయిందండి. ఇంతకుముందు దసరా బట్టలు ఉన్నాయని చెప్పేసి ఇచ్చారు, అవి కుట్టుకుంటూ కూర్చున్నాను. అవి అయిపోయిన తర్వాత మళ్ళీ దీపావళి బట్టలు అని చెప్పేసి అసలు ఎంతమంది వస్తున్నారు తెలుసా అండి స్టిచ్చింగ్కి మాత్రం. సో ఇంకా నాకు అన్నీ చాలా మట్టుకైతే డిజైనర్ బ్లౌజెస్ వస్తాయి, అదేవిధంగా నార్మల్ బ్లౌజెస్ అయితే వస్తాయండి. సో ఇంకా నేను స్టిచ్చింగ్ వీడియోస్ మాత్రం చూపించలేకపోతున్నాను, ఎందుకంటే ఇంకా నాకు ఆల్మోస్ట్ నార్మల్ బ్లౌజెస్ వచ్చినప్పుడు మీకు ఎలా చూపిస్తాను చెప్పండి. ఆల్రెడీ నా వీడియోస్లో చూపించాను కదా స్టిచ్చింగ్ ఎట్లా చేయాలి ఏంటి అని చెప్పేసి, అందుకే ఇంకా మళ్ళీ మీకు చెప్పి చెప్పి వీడియోస్ పెట్టి బోర్ కొడుతుంది కదా, అందుకే ఇంకా నార్మల్ వీడియోస్ అయితే పెడుతున్నానండి, ఏమనుకోకండి, ఓకేనా ఫ్రెండ్స్. ఆ తర్వాత వచ్చేసి చూడండి, గిన్నెలు మొత్తం నీట్గా క్లీన్ చేసి నేనైతే ఆ డ్రెస్సింగ్ టేబుల్ పక్కన అయితే పెట్టేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను స్టవ్ మొత్తం అయితే నీట్గా క్లీన్ అయితే చేస్తున్నాను. సో ఫస్ట్ స్క్రబ్బర్ తీసేసుకొని స్టవ్ మొత్తం అయితే నీట్గా సోప్తో అయితే కడుక్కుంటాను. ఆ తర్వాత వచ్చేసి చూడండి, ఇది ఇంకొకటి అనమాట. సో మనము ఎప్పుడైనా సరే డిమార్ట్లో దొరికే టవల్స్ ఉంటాయి కదా, వాటితో క్లీన్ చేసుకోవచ్చు. నేనైతే ఏం చేశానంటే నాది చున్నీ అయితే ఉందండి, కాటన్ చున్నీ. సో దాంతో నేను మొత్తం నీట్గా క్లీన్ అయితే చేసుకుంటాను అనమాట. సో మనం ఈ కాటన్ చున్నీని మాత్రం నీట్గా వాష్ చేసుకోవచ్చు ఎంబడే, అదేవిధంగా చాలా త్వరగా ఆరిపోతుంది అనమాట. కాబట్టి ఇది మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను కూడా ఇది వచ్చేసి ఇంకొక యూట్యూబర్ దగ్గర అయితే చూసి నేర్చుకున్నాను. తను మాత్రం ఇట్లా సలహాలు అయితే ఇచ్చిందనమాట. సో చాలా బాగుంటుందండి. మనము కాటన్ చున్నీలు డ్రెస్సులు కనుక పాతవి అయిపోతే వాటి చున్నీలు ఉంటాయి కదండి, అవైతే అస్సలు పడేయకండి. పడేయకుండా ఈ విధంగా మనము కిచెన్ క్లీనింగ్ చేసుకోవడానికి వాడుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. మనము కాస్ట్ పెట్టాల్సిన పని ఉండదు కదా, ఆల్రెడీ మన దగ్గర పాతవి ఉంటాయి కదండి డ్రెస్సెస్, వాటి చున్నీలు ఉంటాయి కాబట్టి మనం ఈజీగా కొద్ది కొద్దిగా కట్ చేసుకొని వాడుకోవచ్చు అనమాట. ఒకవేళ మనకి అది చాలా జిడ్డు అయింది అనుకున్నాం అనుకోండి, సో ఇంకా చున్నీని పడేయచ్చు, మళ్ళీ ఇంకా కాస్త చున్నీ కట్ చేసుకొని అట్లా వాడుకోవచ్చు అనమాట. సో చాలా సేఫ్టీగా చాలా బాగుంటుందండి. సో కిచెన్లో మాత్రం చాలా మంచిగా ఈ కాటన్ చున్నీలు చాలా బాగా యూజ్ అవుతాయండి. సో మీకు ఈ వీడియో, ఈ టిప్ ఎలా ఉందో నాకు ఖచ్చితంగా చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? సో నెక్స్ట్ వచ్చేసి చూడండి, మొత్తం ఏమంటారు స్టవ్ మొత్తం క్లీన్ చేసిన తర్వాత నెక్స్ట్ కిచెన్ ప్లాట్ఫామ్ ఉంటుంది కదా, బండ కూడా మొత్తం నీట్గా స్క్రబ్బర్తో స్క్రబ్ చేసేసుకొని మొత్తం అయితే కడిగేసానండి. సో ఈ విధంగా మనం పని మొత్తం చేసుకున్న తర్వాత, వంట మొత్తం చేసిన తర్వాత ఎప్పటికప్పుడు సింక్ అనేది క్లీన్గా పెట్టుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఈ విధంగా నేను ఒక కవర్ అయితే పెట్టుకుంటానండి. ఎందుకంటే చెత్త అదంతా ఉంటుంది కదండి, సో అదంతా మనము మళ్ళీ మళ్ళీ డస్ట్బిన్ దగ్గరికి ఎన్నిసార్లు అంటే వెళ్తాం చెప్పండి. సో అందుకోసం అని చెప్పేసి ఇక్కడ ఒక పక్కల కవర్ అయితే పెట్టుకుంటాను. అందులో వచ్చేసి ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, నైట్ వరకు ఎంత చెత్త ఉంటుందో అదంతా అయితే ఆ కవర్లో అయితే పెట్టేసుకొని, ఆ తర్వాత నైట్ పూట ఆ కవర్ని వచ్చేసి మనం డస్ట్బిన్లో వేసేసామనుకోండి, అప్పుడు మనకి కిచెన్ కూడా మొత్తం నీట్గా క్లీన్గా ఉంటుంది. అదేవిధంగా మనకి గుడ్డి దోమలు కానీ అట్లాంటివి కూడా ఎటువంటివి అనేది అస్సలు వాలవండి. సో అట్లా మనము ఇంకొక రకంగా మనము ఇల్లుని నీట్గా పెట్టుకుంటామన్నమాట. సో ఈ టిప్ ఎట్లా ఉందో ఖచ్చితంగా నాకైతే చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? సో ఇంకా ఆ తర్వాత చూడండి, కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత ట్యాప్స్ ఉంటాయి కదా, మెయిన్లీ ట్యాప్స్ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే వాటి మీద వాటర్ మార్క్స్ ఉంటాయి కదా, అవి మొత్తం అయితే కనిపిస్తాయి అన్నమాట. సో ఇంకా ఆ తర్వాత వచ్చేసి సింక్ అండి, మెయిన్లీ వచ్చేసి సింక్ అనమాట. మనము సింక్ ఎప్పటికప్పుడు నీట్గా స్క్రబ్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, సింక్ కూడా చాలా నీట్గా కనిపిస్తుందండి. సో మనము ఇట్లా చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి అన్ని పనులు ఎప్పటికప్పుడే క్లీన్ అయిపోతాయి అన్నమాట. సో మీకు డౌట్ రావచ్చు, అక్క ఇట్లా చేసుకుంటే చాలా టైం పడుతుంది కదా మనకి అని చెప్పేసి డౌట్ రావచ్చు. మరి తప్పదండి, మనము ఇట్లా ఎప్పటి పని అప్పుడు చేసుకున్నాం అనుకోండి, మన ఇల్లే కదా క్లీన్గా ఉంటుంది, అందుకోసమే మీకు చెప్తున్నానండి. సో ఇంకా ఆ తర్వాత ఇంకా చేతులు నీట్గా వాష్ చేసేసుకున్నానండి. సో ఇంకా మెయిన్లీ వచ్చేసి మీకైతే మొత్తం అయితే చూపిస్తున్నాను చూడండి. సో ఇంకా ఇంట్లో పనులు మొత్తం కంప్లీట్ అయితే చేసేసుకున్నాను అనమాట. సో ఇంకా అన్నీ స్టవ్ క్లీన్ చేయడము, అదేవిధంగా సింక్ క్లీన్ చేయడము, వంట చేయడము, ఈ విధంగా మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా ఆల్మోస్ట్ పని మొత్తం అయితే అయిపోతుందన్నమాట. ఆ తర్వాత ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయితే అవ్వాలండి. ఇంకా మా పిల్లలు అయితే ఎప్పుడు ఆకలి వేస్తే అప్పుడు వచ్చేసి ఇంకా వాళ్ళైతే తినేస్తారు.
సో చూడండి, గిన్నెలు మాత్రం నేను ఇక్కడైతే పెట్టుకుంటాను. ఆ తర్వాత నాకైతే పాల ప్యాకెట్ అయితే తీసుకొద్దామని చెప్పేసి కిందకైతే వెళ్ళానండి. సో కిందికి వెళ్ళిన తర్వాత మాకు కింద ఆంటీ ఉందన్నమాట. సో తను మాత్రం నాకు ఈ ఫ్లవర్స్ అయితే ఇచ్చిందండి. ఎప్పుడైనా సరే అండి తను ఏదో ఒకటి ఇస్తూనే ఉంటుందన్నమాట. సో ఇట్లా మనకి వేరే వాళ్ళు ఏదైనా ఇస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో చెప్పండి. సో మేము కూడా ఆంటీ వాళ్ళకి ఎప్పుడు వచ్చినా సరే వాళ్ళకి ఏదో ఒకటి ఇస్తూనే ఉంటామన్నమాట. సో అట్లా ఒకరిదొకరు షేర్ చేసుకుంటామండి. సో ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయానండి. అయిపోయి ఇంకా ఇప్పుడైతే తినేస్తున్నాను అనమాట. సో ఇంకా మా పిల్లలు లేరు కదా, నేనైతే ఇంకా ఇప్పుడు నా ఇష్టం వచ్చిన ఛానల్ అయితే పెట్టుకొని చూడొచ్చండి. అదే మా పిల్లలు ఉన్నారనుకోండి, ఇంకా వాళ్ళకి ఇష్టం వచ్చింది పెట్టుకొని చూస్తారనమాట. సో ఇంకా అట్లా తినుకుంటూ టీవీ అయితే చూస్తున్నానండి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా మధ్యాహ్నం టైంలో అయితే నేను 10 నుంచి 1 వరకు 4 బ్లౌజెస్ అయితే ఉన్నాయని చెప్పాను కదా. సో ఇవి వచ్చేసి వితౌట్ లైనింగ్ బ్లౌజెస్ అండి, కాటన్ పీసెస్ అనమాట. సో అవి అయితే 10 నుంచి 1 వరకు నాకు టైం పట్టిందండి. అవి మొత్తం అయితే హెమ్మింగ్ అయితే చేసే వరకు అంత టైం అయితే పట్టిందనమాట. అసలు నమ్ముతారో నమ్మరో, అసలు లేవ్వకుండా అలాగే కూర్చొని 3 అవర్స్ అండి అట్లాగే కూర్చొని మొత్తం హెమ్మింగ్ అయితే చేశానమాట. అసలు నా లైఫ్లో ఫస్ట్ టైం అండి 4 బ్లౌజెస్ హెమ్మింగ్ చేయడం, అదేవిధంగా 2 బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేయడం అసలు మిరాకిల్ అనుకోవాలి. నన్ను నేనే పొగుడుకుంటున్నానండి. నాకు మాత్రం దిష్టి తగులుతుందో ఏమో అనిపిస్తుంది అనమాట. సో అట్లా అవి మొత్తం అయితే కంప్లీట్ అయితే చేశానండి. ఆ తర్వాత నేను బ్లౌజెస్ అయితే మొత్తం ఒక 2 బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. నైట్ 8 o'clock వరకు అయితే స్టిచ్చింగ్ అయితే చేశానండి. సో ఫస్ట్ వచ్చేసి ఒక డిజైన్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. ఆ తర్వాత నార్మల్ అంటే లైనింగ్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను అనమాట. సో మీకు అవి కూడా చివరిలో అయితే చూపిస్తానండి. సో ఇంకా ఈ విధంగా ఒక పని తర్వాత ఒక పని మనము చేసుకొని ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత నేను టైలరింగ్ బట్టలు కుట్టడానికి అయితే వస్తానండి. ఎందుకంటే నాకు మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాతనే బట్టలు స్టిచ్చింగ్ చేయాలి అనిపిస్తుంది. అదే గందరగోళంగా ఎక్కడెక్కడ పెట్టేసి చేయాలంటే అస్సలు మనసు ఒప్పదనమాట. సో స్టిచ్చింగ్ చేసేవాళ్ళు ఎంతమంది నాలాగా ఆలోచిస్తారో ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. అదేవిధంగా ఇంకా చాలామంది వచ్చేసి నాకైతే కామెంట్ చేస్తున్నారండి, అక్క డ్రమ్ క్లీనింగ్ ఎలా చేయాలి, వాషింగ్ మిషన్ గురించి చెప్పండి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారనమాట. సో వాళ్ళకైతే నేను ఒకటే చెప్తున్నానండి, నేను కూడా ఇప్పటివరకు డ్రమ్ క్లీనింగ్ అయితే చేయలేదండి. సో చేసినప్పుడు మాత్రం మీకు ఖచ్చితంగా వీడియో తీసుకుంటూ మీకు మళ్ళీ వీడియోలో అయితే చెప్తానండి, ఓకేనా ఫ్రెండ్స్. ఏం టెన్షన్ అయితే పడకండి, ఖచ్చితంగా మీకు చూపించుకుంటూ నేను డ్రమ్ క్లీనింగ్ అయితే చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. సో చాలామంది దాని గురించి అడుగుతున్నారు, అందుకోసమే చెప్తున్నానండి. ఆ తర్వాత వచ్చేసి చూడండి, 2 బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ అయితే అయిపోయాయి అనమాట. సో ఒకటి వచ్చేసి నార్మల్ పింక్ కలర్ బ్లౌజ్ అండి, ఇది వచ్చేసి డిజైన్ బ్లౌజ్ అనమాట. ఈ డిజైన్ ఎలా ఉందో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. అసలు డిజైన్ మాత్రం చాలా బాగుందండి. ఎల్బో హ్యాండ్స్ వచ్చేసి కట్ వర్క్ డిజైన్ అనమాట.
ఫ్రంట్ వచ్చేసి cut work design, next back వచ్చేసి కస్టమర్ ఎలా చెప్పారో ఆ విధంగానే డిజైన్ అయితే పెట్టాను అనమాట. అసలు చాలా బాగుంది, లుక్ కూడా చాలా బాగుందండి, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చిందనమాట. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. సో మీరు నన్ను సపోర్ట్ ఇలాగే చేస్తారని చెప్పేసి నేనైతే అనుకుంటున్నానండి. సో మీకు నన్ను ఇట్లా సపోర్ట్ చేస్తే మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే చేయాలని నాకు కూడా అనిపిస్తుంది కదా. అదేవిధంగా మీకు కూడా నా వీడియోస్ మరీ మరీ చూడాలి అని చెప్పేసి కూడా అనిపిస్తుంది. సో ఇంతటితో ఈ వీడియో అనేది ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you for watching. Bye bye friends.